Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ చందుని. మీరు చూస్తున్నారు ChanduEducationalTelugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మన టాపిక్ వచ్చి కొత్త పెన్షన్లు వచ్చేస్తున్నాయి, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ పెన్షన్లు ఎవరికి వస్తున్నాయి, ఎవరికి ఇస్తారు, ఇకపోతే ఎంతమందికి ఇస్తారు ఈ పెన్షన్లు అనేటివి, దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ని ఒక లైక్ చేసి కిందన్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన బెల్ ఐకాన్ని ఆల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో, మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. మీరు చూస్తున్నారు బ్రేకింగ్ న్యూస్. ఇక వారికి కూడా పింఛన్లు నెలకు 4000. హ్యాపీ న్యూస్, ఇక వారికి కూడా పింఛన్లు నెలకు 4000 సంబంధించి ఇప్పుడు చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా పింఛన్లు మంజూరు చేయడానికి ఓకే చెప్పేసింది. అర్హులైన నిరుపేదలకు ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్ను మంజూరు చేయనట్లు అధికారిక వర్గాలు వెల్లడించాయి. ఇక మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. కొత్త పింఛన్లు ఇవ్వాలని కూడా ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే అర్హత కలిగి ఉంటారో నిరుపేదలకు ఎన్టీఆర్ భరోసా పథకం కింద పింఛన్లు మంజూరు చేయనట్లు మనకి అధికారిక వర్గాలు కూడా తెలియజేయడం జరిగింది. ఇక చూసుకుంటే కొత్తగా మరో 1,00,000 మంది వరకు పింఛన్లు మంజూరు చేయడానికి రంగం సిద్ధం చేసింది. అంటే మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా మరో 1,00,000 పింఛన్లు అనేటివి మంజూరు చేస్తున్నట్లు దానికి రంగం సిద్ధమైందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఈ మేరకు అధికారులు కసరత్తులు పూర్తి చేశారు. దీనికి సంబంధించిన కొత్త పింఛన్లు ఏవైతే ఉన్నాయో దానికి అధికారులకు అనేది నోటీసులు, జీవో అనేది పాస్ చేయడం జరిగింది. వచ్చే నెల నుంచి ఈ కొత్తగా మంజూరు అయిన పింఛన్దారులకు పెన్షన్ ఇచ్చే అవకాశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. అంటే వచ్చే నెల నుంచి ఈ కొత్తగా ఎవరికైతే పెన్షన్లు మంజూరైనాయో పింఛన్దారులకు పెన్షన్ ఇచ్చే అవకాశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుంది. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నుంచి గ్రీన్ సిగ్నల్ రావాల్సి ఉంది. మనకి చంద్రబాబు నాయుడు నుంచి గ్రీన్ సిగ్నల్ రావాల్సి ఉంది మే నెల నుంచి. అయితే వచ్చే నెల నుంచి కొత్త పింఛన్లు మంజూరు చేయడం కష్టమని మే నెల నుంచి విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలిపారు. అర్హులైన వారిని దాదాపు 93,000 మంది కొత్త పింఛన్ల పంపిణీకి ఎంపిక చేసినట్లు తెలుస్తుంది. మే నెల అంటే మనకి ఏప్రిల్లో ఇవ్వాల్సిన పెన్షన్లు అనేటివి మే నెలకు పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అంటే వచ్చే నెల వచ్చే నెల నుంచి కొత్త పింఛన్లు మంజూరు చేయడం కష్టమని మే నెల నుంచి విడుదల చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినట్లు తెలిపారు. అర్హులైన వారిని దాదాపు 93,000 మంది కొత్త పింఛన్ల పంపిణీకి దరఖాస్తు చేసుకున్నట్లు ఇక్కడ తెలియజేయడం జరిగింది. అదే సమయంలో గత ప్రభుత్వంలో అనర్హులైన దాదాపు 14,000 మంది పింఛన్లు కూడా తొలగించారని చెబుతుంది. కొత్తగా మంజూరైన పింఛన్లన్నీ దాదాపు వితంతు పింఛన్లే అని అధికారులు చెప్పారు. వీరికి నెలకు 4,000 రూపాయల ప్రభుత్వం ఇవ్వనుంది. ఇక చూసుకుంటే అదే సమయంలో గత ప్రభుత్వంలో అనర్హులైన దాదాపు 14,000 మంది పింఛన్లు కూడా తొలగించాలి అని చెప్పారు. కొత్తగా మంజూరైన పింఛన్లన్నీ దాదాపు వితంతు పింఛన్లే అని అధికారులు చెప్పారు. వీరికి నెలకు 4,000 రూపాయల ప్రభుత్వం ఇవ్వనుంది. ఇక చూసుకుంటే మనకి ఇప్పటికే దివ్యాంగులకు అయితే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్దారులకు 5 లక్షల మంది వరకు గుర్తించామని తెలిపారు. వీరికి కూడా త్వరలోనే పింఛన్లు మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా పింఛన్దారులు ఎవరైతే ఉన్నారో 5 లక్షల మంది వరకు గుర్తించామని తెలిపారు. వీరికి కూడా త్వరలోనే పింఛన్లు మంజూరు చేస్తున్నట్లు చెప్పారు. ఇప్పటికే దాదాపు 60 లక్షల మంది పింఛన్దారులకి ఏపీ ప్రభుత్వం ప్రతి నెల పింఛన్ మంజూరు చేస్తుంది. దివ్యాంగులకు 6,000 రూపాయల చొప్పున చెల్లిస్తుంది. పూర్తిగా మంచం మీద ఉండి చికిత్స పొందుతున్న వారికి నెలకు 15,000 రూపాయలు చెల్లిస్తుంది. తాజాగా మరో 5 లక్షల మందికి అదనంగా పింఛన్లు పంపిణీ చేస్తుండడంతో లబ్ధిదారుల ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ మనకి పెన్షన్ కానుక సంబంధించి వచ్చిన లేటెస్ట్ సమాచారం. అంటే ఎన్టీఆర్ భరోసా సంబంధించి మనకి మే నెలలో పింఛన్లు అనేటివి ఇస్తారని ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching video. జై హింద్.